హలో ఫ్రెండ్స్, లైఫ్లో డిసిజన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తీసుకునే ప్రతి ఒక్క డిసిజన్ కూడా మన ఫ్యూచర్ని అనేది ఫామ్ చేస్తుంది. మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా ఫెయిల్ అవ్వాలన్నా డిసిజన్ అనేది చాలా ముఖ్యం. సో మనం ఎప్పుడే కానీ ఏదే కానీ ఇప్పుడు మనం ఇలా ఉండం అనేట ఇలా ఉండమంటే దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రెండ్స్, నువ్వు ఏదో ఒక డిసిజన్ తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఆ పొజిషన్లో ఉన్నావు, నువ్వు ఆ స్థానంలో అనేది ఉన్నావు ఫ్రెండ్స్. ఇప్పుడు నేనే కానీ నేను ఏదో ఒక డిసిజన్ తీసుకున్నానంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్న దానికి మెయిన్ రీజన్ వచ్చేసి నేను తీసుకున్న ఒక నిర్ణయం. సో అందుకనే నేను ఏదైనా సరే ఒక డిసిజన్ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అనేది చెప్తా ఫ్రెండ్స్. సో అందుకనే పూర్తిగా అనేది ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైఫ్లో డిసిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది మీకు కూడా తెలుసు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడే కానీ ఏదో ఒకటి డిసిజన్ తీసుకునేటప్పుడు మనము ఎమోషనల్గా అనేది, లేదంటే కోపంగా అనేది, లేదంటే ఏదన్నా భయపడుతూ అనేది, అంటే భయంలో ఉన్నప్పుడే కానీ డిసిజన్ అనేది తీసుకున్నారు. ఎందుకంటే అవన్నీ మన ఫీలింగ్స్, ఎమోష ఎమోషన్స్ అనేవి టైం టు టైము చేంజ్ అనేది అవుతుంటాయి. సో అందుకే అందుకనే ఎప్పుడే కానీ మీరు కోపంలో బాధ బా బాధగా ఉన్నప్పుడే కానీ, లేదంటే ఎమోషనల్గా ఉన్నప్పుడే కానీ మీరు డిసిజన్ అనేది తీసుకోకండి. ఒకవేళ అప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఒక ఐదు నిమిషాలు బయటికి వెళ్ళి ఒక వాక్ అనేది చేసి రండి. వచ్చి కాసి ఒక ఐదు నిమిషాలు బయటికి వెళ్ళి తిరగడొచ్చి వచ్చి కొద్దిగా కామ్ అనేది అవుతారు కదా. అయిన తర్వాత అప్పుడు ఒక ఆలోచించండి, అప్పుడు ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకోండి. ఇప్పుడు రెండో స్టెప్ ఏంటంటే ఫ్రెండ్స్, రెండో స్టెప్ వచ్చేసి మన రియల్ ప్రాబ్లమ్ ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఏదైతే డిసిజన్ తీసుకుంటున్నావు కదా, దేనిపైన తీసుకుంటున్నావు, నీ ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు నువ్వు డిసిజన్ తీసుకో తీసుకోవడానికి అనేది నీకు క్లియర్ కట్గా అనేది తెలిసి ఉండాలి. సపోజ్ ఎలా అంటే, సపోజ్ నేను నాదే ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఫ్రెండ్స్. ఎలా అంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేయాలనుకుంటున్నా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన. ఎలా నేను జాబ్ చేస్తూ వీడియో చేయాలా లేదంటే ఎలా అంటే ఇప్పుడు క్లియర్ కట్గా మనం లేదంటే కావాలంటే ఏదో ఒక పేజీలో రాయండి ప్రాబ్లం ఏంటి అని. రాయడం వల్ల కూడా మీ మైండ్ ఇంత క్లియర్గా అనేది అవుతుంది. సో ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియో చేయాలనుకుంటున్నా, ఎలా ఇప్పుడు ఇప్పుడు జాబ్ చేస్తూ చేయనా లేదంటే ఎలా, ఈ ప్రాబ్లం అనేది మన దగ్గర ఉంది. సో మనం ఇప్పుడు దీనికి అనేది డిసిజన్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు నేను ఏం చేస్తా, ఇప్పుడు మూడో స్టెప్ ఫ్రెండ్స్, మూడో ప్రాబ్లం అనేది అర్థమైంది. మూడో స్టెప్ వచ్చేసి మన పర్పస్ ఏంటనేది తెలిసి ఉండాలి. అంటే మన మెయిన్ గోల్ ఏంటి ఇప్పుడు ఈ డిసిజన్ తీసుకోవడానికి అనేది మనకు తెలిసి ఉండాలి. ఎలా ఇప్పుడు నువ్వు ఏదైనా ఎందుకు తీసుకుంటున్నావు డిసిజన్, నీ లైఫ్లో నీకేం కావాలి, సపోజ్ ఏం నీ లైఫ్లో నీకేం కావాలి, ఫ్రీడమ్ అనేది కావాలా, లేదంటే ఫ్రీడమ్ కాకుంటే ఏదో నీకు నచ్చింది నువ్వు చేయాలి, నీకు ఇష్టమైన పని నువ్వు చేయాలనుకుంటున్నావా, లేదంటే ఏదో జస్ట్ క్రియేటివిటీగా ఉండాలి, ఏదైనా క్రియేటివిటీగా చేయాలి, ఎక్స్ప్లోర్ చేయడానికి నీకు ఇష్టమా? సో నీ మెయిన్ గోల్ ఏంటి అనేది తెలుసుకోవాలి ఫ్రెండ్స్. తెలుసుకున్న తర్వాత ఇది మూడో పాయింట్ అనేది వీడికి కంప్లీట్ అవుతుంది, ఎందుకంటే క్లియర్గా ఉండాలి. ఇప్పుడు ఫోర్త్ పాయింట్, ఎందుకంటే మనము అంటే మనం ఏ డిసిజన్ తీసుకున్నా కూడా అది మన పర్పస్, మన మెయిన్ గోల్ ఏదైతే ఉంటుందో దానికి దగ్గరికి అనేది పోవాలి. మనం ఎప్పుడే కానీ మన డిసిజన్స్ అనేది మనకి క్లియర్ కట్గా తెలిసి ఉండాలి. ఇది మనల్ని మన గోల్కి దగ్గరికి తోలుకు వెళ్తుందా, లేదంటే మన గోల్ నుంచి మనం ఏదో వేరే డైరెక్షన్స్కి వెళ్తున్నామా అనేది మనకి క్లియర్ కట్గా తెలిసి ఉండాలి. లేదంటే మనం తీసుకున్న ప్రతి ఒక్క డిసిజన్ కూడా రాంగ్ అవుతుంది మనకి మెయిన్ గోల్ తెలియకుంటే. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు త్రీ స్టెప్స్ అనేది అయిపోయినాయి. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ ఏంటంటే ఆప్షన్స్ ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మన ప్రాబ్లం అనేది తెలిసింది, మేము మనకి మెయిన్ గోల్ అనేది కూడా తెలిసింది. ఇప్పుడు ఆప్షన్స్. ఇప్పుడు మన దగ్గర ప్రాబ్లం ఏముంది? ఇప్పుడు సపోజ్ నేను యూట్యూబ్ చేయాలనుకుంటున్నా, సో జాబ్ చేస్తూ చేయాలా లేదంటే ఎలా అనేది ఇప్పుడు ప్రాబ్లం. ఇప్పుడు నా దగ్గర ఆప్షన్స్ అనేవి ఏముంది? ఎప్పుడే కానీ మన దగ్గర ఆప్షన్స్ ఒక ఎండ్లెస్గా ఒక పది ఇరవై అనేది ఒక ఐదు ఆరు అనేది పెట్టుకున్నారు కదా ఫ్రెండ్స్. లాస్ట్ అంటే లాస్ట్ ఒక మూడే ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి, దానికి ఎక్కువ అనేది పెట్టుకున్నారు అది. ఎలా అంటే సపోజ్ నేను జాబ్ వదిలేసి కాసి పర్మనెంట్గా యూట్యూబ్లో వీడియోస్ అనేది చేస్తున్నా అనేది ఆప్షన్ ఒకటి. రెండోది వచ్చేసి ఏదో జస్ట్ పార్ట్ టైమ్గా జాబ్ చేస్తూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నా అనేది రెండో స్టెప్. ఇంకా మూడో స్టెప్, మూడో చాయిస్ అనేది వచ్చేసి కాసి లేదంటే సపోజ్ ఎలా అంటే ఓకే ఒక త్రీ మంత్స్ బ్రేక్ అనేది ఇచ్చేసి యూట్యూబే కంటిన్యూగా త్రీ మంత్స్ అనేది చేయాలా అనేటట్టు. సో ఈ మన దగ్గర మూడు ఆప్షన్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మన బ్రెయిన్కి క్లియర్ పాత్ అనేది ఒకటి ఇస్తాం, మన బ్రెయిన్కి ప్రాబ్లం ఇచ్చిన తర్వాత ఆప్షన్స్ ఇన్నని క్లియర్ కట్గా వేయాలి. ఇచ్చినప్పుడు మన బ్రెయిన్ అనేది దా మూడు పై దాని మూడు దానిపైన ఫోకస్ అనేది చేస్తారు ఫ్రెండ్స్. అందులో ఏది బెటర్ డిసిజన్ అనేది డిసిజన్ అనేది తీసుకోవడానికి హెల్ప్ అనేది చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఏదైతే ఆప్షన్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి సపోజ్ అంటే ప్లస్ మైనస్ ఏంది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలా అంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంది, మన జాబ్ అనేది పర్మనెంట్గా వదిలేసి యూట్యూబ్ పైన ఫుల్గా ఫోకస్ పెట్టడం. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది మనకి ప్లస్ మైనస్ ఏంటంటే దీనివల్ల మన లైఫ్ పైన ఇంపాక్ట్ అనేది చాలా పడుతుంది. అది లేక కాస్ట్ కూడా ఎక్కువ. మనకి ఇప్పుడు మైక్ తీసుకోవాలి, సంథింగ్ థింగ్స్ అని ఉంటుంది కదా, కెమెరా బాగుండాలి, ఇలాంటివన్నీ కావాలన్నా కూడా కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. మళ్ళీ ఇది మనము ఒకవేళ ఇందులో మనకి సక్సెస్ అవ్వలేదంటే కూడా మళ్ళీ మనకి జాబ్ అనేది అక్కనే దొరకదు. మళ్ళీ మళ్ళీ కొత్తగా స్ట్రగల్స్ చేయాలి, లేదంటే మళ్ళీ ఇబ్బందులు అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మన దగ్గర రెండు ఆప్షన్ ఏముంది, పార్ట్ టైమ్గా చేసుకోవాలి, జాబ్ చేస్తూ పార్ట్ టైం. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, మనకి మీడియం కాస్ట్ కూడా మీడియమే పడుతుంది, మనకి Impact అనేది కూడా తక్కువనే అవుతుంది. మళ్ళీ మనం జాబ్ జాబ్ కూడా ఆల్రెడీ చేస్తున్నాం, రిస్క్ తక్కువ. ఇంకా మూడో ఆప్షన్లు ఏముంది, మూడో ఆప్షన్లో కూడా ఏదో త్రీ మంత్స్ బ్రేక్ అనేది తీసుకున్నావు నీ జాబ్ నుంచి, త్రీ మంత్స్ YouTube try చేసినావు కంటిన్యూస్గా, దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ నువ్వు పనికి కూడా వెళ్ళొచ్చు, Cost కూడా తక్కువనే, అది లేక Impact అనేది కూడా తక్కువనే అవుతుంది. ఎందుకంటే ఇది రివర్సిబుల్ కాబట్టి నువ్వు మళ్ళీ పనికి వెళ్తావు కాబట్టి అంతగానో మన లైఫ్లో ఎఫెక్ట్ అనేది అవ్వదు. సో అందుకని రెండో ఆప్షన్ మూడో ఆప్షన్ అనేది మనకి చాలా సేఫ్. ఫస్ట్ ఆప్షన్ ఒకవేళ సక్సెస్ అవ్వలేదంటే చాలా రిస్క్ కాబట్టి రెండో మూడో ఆప్షన్ చాలా సేఫ్. ఇప్పుడు ఏమైంది, మనం మన దగ్గర డిస్ ఒక ప్రాబ్లం గురించి మొత్తం క్లియర్ కట్గా ఇప్పుడు మనం ఆలోచించినాం. ఇప్పుడు ఏం టైము, డిసిజన్ టైము. ఇది వచ్చేసి సిక్స్త్ స్టెప్ ఫ్రెండ్స్, డిసిజన్. అంటే మనం ఏదో ఒక డిసిజన్ చేసుకోవాలంటే తొందరపట్టుగా అనేది తీసుకోరు. సో అందుకని మనం ఏం చేయాలి, ఒక డెడ్‌లైన్ అనేది పెట్టాలి. డెడ్‌లైన్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, సపోజ్ నేను నెక్స్ట్ సండే వరకు నేను డిసిజన్ అనేది తీసుకుంటా అంటే ఇప్పుడే ఏం లేదు, నా దగ్గర క్లారిటీ ఉంది, అంత ఉంది, ఒక వారం వరకు వెయిట్ చేస్తా తర్వాత తీసుకుంటా అనేటట్టు, లేదంటే ఒక త్రీ ఫోర్ డేస్. సో మన డెడ్లైన్స్ పెట్టినప్పుడు మనము దాని గురించి ఓవర్ థింక్ అనేది చేయం. అప్పుడు మన బ్రెయిన్ మనకి ఏమంటుంది, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఉంది కదా, ఇంకొక లాస్ట్ రోజు తీసుకుందాంలే ఓ అనేది ఓవర్ థింక్ అనేది చేయదు మన బ్రెయిన్. ఆ టాపిక్ గురించి డిసిజన్ ఇప్పుడే తీసుకోవాలి రేపే తీసుకోవాలని ఓవర్ థింక్ చేయదు కాబట్టి మనము ఫుల్ క్లారిటీగా డిసిజన్ అనేది కరెక్ట్ డిసిజన్ అనేది తీసుకోగలం. సో ఇలా ఫ్రెండ్స్, ఎప్పుడే కానీ ఏదో ఒక డిసిజన్ తీసుకోవాలంటే మనము ఇలా ఇవన్నీ ఆలోచించి మరి డిసిజన్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనము రైట్ డిసిజన్ అనేది తీసుకోగలము. సో ఇప్పుడు మనం డిసిజన్ కూడా తీసుకున్నాము, ట్రై చేయాలి. ట్రై చేసిన తర్వాత ఓకే, అందు అందుట్లో మనకు సక్సెస్ అనేది వస్తే ఓకే, లేదంటే లేదు. కానీ దానివల్ల మనం ఏదో ఒకటి నేర్చుకుని ఉంటాం. సో మనకి ఇంగింత నెక్స్ట్ డిసిజన్ తీసుకునేటప్పుడు మనకి ఇంగింత ఈజీగా అనేది అవుతుంది. సో నేను చేయాలా వద్దా, ఇంగింత ఈజీగా అయిపోతుంది అలా. ఏదే కానీ మనకి ప్రా అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది అప్పుడు తప్పనే దొరుకుతలేదు ఫ్రెండ్స్. మనం ట్రై చేసినప్పుడే మనకి పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ట్రై చేసినప్పుడే మనకి ఇంగింత ఈజీ ఆన్సర్స్ అని దొరుకుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కూడా నేను ఇదే టాపిక్ పైన కొన్ని కొన్ని అంటే ఇర్రివర్సిబుల్ డిసిజన్స్ అనేది ఉంటాయి. సపోజ్ ఎలా అంటే మనం మ్యారేజ్, ఒకసారి మనము మ్యారేజ్ చేసుకుంటే మళ్ళీ అంటే అవన్నీ చాలా ఆలోచించి మరి తీసుకునే డిసిజన్స్ ఉంటాయి కదా. కెరియర్ కెరియర్ పైన కెరియర్ది కూడా అయికోకో, లేదంటే మ్యారేజ్ కూడా అయికోకో. సో ఇలాంటివి ఎలా తీసుకోవాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మరియు లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్.